MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. మద్దిరాల మండలం చౌళతండా గ్రామ నివాసి బధావత్ వెంకన్న రజిత ఆహ్వానం మేరకు డాక్టర్ తాడోజు వాణి శ్రీకాంత్ రాజ్ నూతన గృహ ప్రవేశానికి హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో aaradhya foundation రాష్ట్ర నాయకులు తాడోజు ఆచారి, మద్దిరాల మండలానికి చెందిన నాయకులు తునికి బద్రి, నూతనకల్ మండలానికి చెందిన aaradhya foundation నాయకులు ఎర్రోజు కృష్ణ, జాజిరెడ్డిగూడెం మండల Aaradhya foundation working president Narsinga Venkateswarlu Goud, మండల యూత్ అధ్యక్షులు కొమ్ము విజయకుమార్, తాటిపాముల జలంధర్, సిగ రవికుమార్, నాగునాయక్, తుంగతుర్తి నియోజకవర్గ నాయకులు జైపాల్ నాయక్, తుంగతుర్తి మండల aaradhya foundation అధ్యక్షులు అంబటి రాములు, ప్రసన్న కుమార్, మోత్కూర్ మండల నాయకులు కలవాల నరేష్, బానోతు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.